దేవుని నామకు స్తోత్రము. మనము దేవుని ఏర్పాటు, the economy of God అనే లెసన్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ ట్వంటీ వన్. అయితే the three parts of the spirit నేర్చుకున్నాం. లాస్ట్ క్లాస్లో ఏం నేర్చుకున్నామంటే three parts of the soul నేర్చుకుంటుంది. సోల్లో త్రీ పార్ట్స్ అయిపోయింది, ఇవాళ స్పిరిట్లో త్రీ పార్ట్స్. ఆ త్రీ పార్ట్స్ ఏంటి అని అంటే కాన్షియన్స్, ఫెలోషిప్, ఇంట్యూషన్, మనసాక్షి, సహవాసము, ప్రేరణ. ఈ మూడు మన స్పిరిట్ చేసే పనులు. ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అంటే దైవములో ముగ్గురు త్రిత్వం ఉన్నారు, మనిషిలో మూడు భాగాలు. మనిషి లోపల మనిషిలో మూడు భాగాలు ఏంటి అంటే out outward, inward and hidden parts. మళ్ళీ ఆత్మలో మూడు భాగాలు, సోల్లో మూడు భాగాలు, ఎక్కడ చూసినా మూడు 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 భాగాలు. ఇన్వర్డ్ పార్ట్స్ ఏమో మైండ్, will, emotion అని మూడు భాగాలు చూసాము నిన్నటి వరకు. ఇవాళ స్పిరిట్లో three parts, conscience, fellowship, intuition, మనసాక్షి, సహవాసం, ప్రేరేపణ, అన్ని మూడు మూడు భాగాలుగా చూస్తున్నాం. లేఖనాలు చూస్తే ప్రత్యక్ష గుడారం కూడా మూడు భాగాలుగా ఉంటుంది. అది the building of God. The building of God కూడా త్రీ పార్ట్స్, ఆవరణము, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. అందుకే మూడు అనేది the basic figure or the number. ఏంటి అని అంటే అది మూలమైనది, ప్రధానమైన నంబర్. అది basic figure or basic number, ప్రధానమైనది, మూలమైనది మూడు అనేది. నోవా ఆర్క్ ఓడలో కూడా మూడు భాగాలు ఉండేవి. ప్రత్యక్ష గుడారంలో మూడు భాగాలే కాదు, నోవా ఓడలో కూడా మూడు భాగాలు. ఆది కాండము ఆరు పదహారు చూస్తే క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదానిగా దాన్ని చెయ్యవలెను. ఈవెన్ నోవా ఓడలో కూడా త్రీ ఫ్లోర్స్ ఉన్నాయట. కింది అంతస్తు, మధ్య అంతస్తు, పై అంతస్తు, మూడవ అంతస్తు. దాంట్లో కూడా త్రీ పార్ట్స్. అది ఆది కాండం ఆరు పదహారులో ఉంది. ప్రత్యక్ష గుడారంతో మొదలై త్రీ అనే నంబరు పదము ఎన్నోసార్లు వాడబడింది. ప్రత్యక్ష గుడారంలో అది కూడా ఎన్నోసార్లు ఉంటుంది. అది మొదలుకొని మూడు చాలా సార్లు ఉంటుంది లేఖనాలలో. ఉదాహరణకి నిర్గమకాండము ఇరవై ఐదు పదిలో పలకల వెడల్పు వన్ అండ్ హాఫ్ క్యూబిట్స్ అని ఉంది. తర్వాత రెండు రెండు పలకలు కలపాలి అని ఉంది. ఇది వన్ అండ్ హాఫ్, ఇది వన్ అండ్ హాఫ్, రెండు కలిపితే త్రీ ఫీట్ అవుతుంది.
అంటే త్రీ అనేది సంపూర్ణ సంఖ్య, హోల్ యూనిట్ మూడు అన్నది. So the pair, the total wealth in is three feet, three cubit. ఏది? పలకలు, రెండు పలకలు, పలకనే ఒకటిన్నర, పలక ఒకటిన్నర, కానీ రెండు రెండు కలపాలిట. కలిపితే టోటల్ గా త్రీ ఫీట్ అవుతుంది. అందుకే ఆత్మ స్పిరిట్ అనేది కూడా సంపూర్ణమైనది కనుక ఆత్మ కూడా త్రీ పార్ట్స్, త్రీ ఫంక్షన్స్, మూడు విధులు ఉంటాయి. మనసాక్షి, సహవాసము, ప్రేరేపణ. మనసాక్షికి మనం సులువుగా అర్థం చేసుకోగలము. మనకు బాగా అనుభవం ఉన్నది దాంతో, మనసాక్షితో అయితే బాగా అనుభవం ఉన్నది. అయితే మంచి చెడులు తేడా తెలిపేది మనసాక్షి పనులలో ఒకటి. న్యాయమా అన్యాయమా తెలుపుతుంది ఇంకొక పని. మంచా చెడా చెప్తుంది, న్యాయమా అన్యాయమా కూడా చెప్తుంది. సహవాసం కూడా మనకు అనుభవం ఉన్నది. మన సహవాసం దేవునితో మాట్లాడుకోవటము. అయితే సహవాసము అన్న మాట మనకి ఎక్కడ కనపడుతుంది అని అంటే మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనములో తన కుమారుని సహవాసమునకు మనలను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అని ఉంటది. మనల్ని ఎవరి సహవాసానికి పిలిచాడండి? ఎవరి ఫెలోషిప్ కు పిలిచాడు? తన కుమారుని ఫెలోషిప్ కి పిలిచిన వాడు నమ్మదగిన వాడు. అయితే మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఆ తొమ్మిదవ వచనం చూద్దాం. అక్కడ ఏమనుందంటే మనల్ని ఎందుకు పిలిచాడు దేవుడు కూడా ఉన్నది అక్కడ. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. అంతేకాకుండా మొదటి యోహాను పత్రిక మనకు మొదటి అధ్యాయము మూడవ వచనంలో అక్కడ కూడా ఏం కనబడుతుంది అంటే మాతో కూడా మీకు సహవాసం కలుగునట్లు, అంటే ఫెలోషిప్ బిట్వీన్ బ్రదర్ అండ్ సహోదరుల మధ్యలో మాతో కూడా మీకు సహవాసం కలిగినట్లు మేము చూచిన దాన్ని విన్న దాన్ని మీకు తెలియజేస్తున్నాము. మన సహవాసం అయితే అందరి సహవాసము తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడా ఉన్నది. సో మన సహవాసం తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ ఉన్నది. సో మనం వీళ్ళతో నిత్యం సహవాసం చేయాలి. మన స్పిరిట్ లోనే ఈ ఫంక్షన్, ఈ ఫెసిలిటీ ద్వారానే దేవుణ్ణి కాంటాక్ట్ చేయగలిగేది సాధ్యమవుతుంది. హల్లెలూయా. మన ఆత్మలో ఫెలోషిప్ చేసే ఫంక్షన్ ఒకటి ఉంది.
దాంతో ఎవరితో ఫెలోషిప్ చేస్తాము? దేవుడితో ఫెలోషిప్ చేస్తూ ఉంటాం. Spirit to spirit contract contact లోకి వస్తుంది. శరీరం కాదు, ప్రాణం కాదు, spirit spirit to spirit contact వస్తుంది. అదే మన సహవాసము తండ్రితోనూ ఆయన కుమారునితోనూ ఉంటది. సాధ్యమవుతుంది కూడా అది. అది లేని వారు ఎట్లా అంటే SIM card to contact God అనుకోవాలి. మన స్పిరిట్ యాక్టివేట్ చేస్తే మన సిమ్ కార్డ్ యాక్టివేట్ చేసినట్టు. సిమ్ కార్డు ఉంటే మనం ఎవరితోటన్నా కాంటాక్ట్లోకి వస్తాం. సిమ్ కార్డ్ లేకుండా ఉట్టి ఇన్స్ట్రుమెంట్ ఉందంటే ఏం చేసుకోలేము. ఆ లాగున సిమ్ కార్డ్ అనేది మన స్పిరిట్. ఆ స్పిరిట్తో మనం తండ్రి అయిన దేవుణ్ణి మనం కాంటాక్ట్ చేస్తూ ఉంటాము. ఎవరి స్పిరిట్ యాక్టివేట్ అవుతుందో వాళ్ళ సిమ్ కార్డ్ యాక్టివేట్ అయినట్టు కాంటాక్ట్ చేసుకోవచ్చు. హల్లెలూయా. సింపుల్ గా చెప్పాలంటే దేవుణ్ణి టచ్ చేయటానికి సహవాసం పనికొస్తుంది. ఆ స్పిరిట్ ద్వారానే దేవునితో సహవాసము, దేవునితో టచ్ చేస్తాము, మాట్లాడుకుంటాము, అన్ని జరిగేది. సిమ్ ఏది? ఆత్మ. కానీ ప్రేరేపణ, ఇంట్యూషన్ అంత ఈజీగా అర్థం చేసుకోలేము. మనం మనసాక్షి అర్థం చేసుకుంటాం, మంచో చెడో చెప్తుంది, న్యాయమా అన్యాయమా చెప్తుంది అది మాటి మాటికి. కనుక మనకు అర్థం అవుద్ది మనసాక్షి అంటే. సహవాసం కూడా అర్థమవుతుంది, దేవునితో మనం సహవాసం చేయటము. కానీ ప్రేరణ అన్నది మనకు అంత ఈజీగా అర్థం కాదు. ఆ ఎట్లాగంటే ప్రేరణ అంటే డైరెక్ట్ సెన్స్ are knowledge. దేవుడు మనకు అది తెలుపుతా ఉంటాడు, ఇది ఇట్లా అదట్లా అని తెలుపుతా ఉంటాడు. ఇలాంటి డైరెక్ట్ సెన్స్ మన స్పిరిట్ లో ఉంది. కారణం ఏమైనా, పరిస్థితులు ఏమైనా, బ్యాక్గ్రౌండ్ ఏమైనా కూడా ఆయన సిగ్నల్స్ పంపిస్తూ ఉంటాడు మనకు, ప్రేరేపణ ఇస్తా ఉంటాడు మనకు. సో సిగ్నల్స్ మనకు కనెక్ట్ గా కనెక్ట్ చేస్తాయి. అయితే సిగ్నల్ సరిగా లేదనుకోండి, మన కాంటాక్ట్ విత్ గాడ్ సరిగా లేదనుకోండి, మనకు మెసేజ్ ఆయన ఇస్తుంది అర్థం కాదు. It is a sense without reason. ఒక్కొక్కసారి ప్రేరేపణ సందర్భ సహితంగా ఉండదు. తర్వాత ఇంకా ఎట్లా ఉంటది అంటే a sense that is not reasonable. అది రీజనబుల్ గా కూడా ఉండదు. ఎందుకు అంటే ఫిలిప్పు ఫస్ట్ టైం సమరయులకు వాక్యం చెప్తున్నాడు ఎనిమిదవ అధ్యాయంలో అపొస్తలుల కార్యంలో. బహు జనం నమ్ముతున్నారు ప్రభువుని. అంత మంచి రివైవల్ మీటింగ్స్ పెడుతున్న ఫిలిప్పుని దేవుని ఆత్మ ఏం చెప్పింది అంటే, నువ్వు ఇది విడిచి గాజాకు వెళ్ళు మార్గంలో ఒక అతను వస్తున్నాడు, ఐథియోపియుడు, ఆయన్ని కలవమంటాడు. అది ఏమన్నా రీజనబుల్ ఉందండి?
ఇక్కడ పట్టణం అంతా వచ్చారు. పట్టణం అంతా వచ్చినప్పుడు ఎన్ని ఆత్మలు పట్టుకోవచ్చు, ఎంత రక్షణ వాక్యం చెప్తున్నాడు. కానీ ఇంట్యూషన్ ఏం చెప్తుందంటే, నువ్వు వెళ్ళు, ఇది రివైవల్ మీటింగ్ అటెండ్ అవ్వకుండా నువ్వు గాజాకు వెళ్ళే మార్గంలో ఐథియోపియుడు ఒకడు వస్తున్నాడు, నపుంసకుడు, అతనితో మాట్లాడు అని ఆత్మ ప్రేరేపించింది. అందుకని ఆత్మ ప్రేరేపణ అనేది మనకు రీజనబుల్ గా ఉండదు అండ్ సెన్ సెన్స్ వితౌట్ రీజన్ మనకు అట్లా అనిపిస్తుంటది. కానీ it is a direct sense of God and a direct knowledge from God. అలాగా మరి ఫిలిప్కి వచ్చింది direct sense from God, information from God వస్తుంది మనకు, అది ఇంట్యూషను. అయితే మనము ఆ ఆత్మలో ప్రేరేపణ అంటున్నాం కదా, దీన్నే మనం ఆత్మలో ప్రేరేపణ కలుగుతుంది అంటున్నాం కదా. అంటే స్పిరిట్ పనులు మనసాక్షి, సహవాసము, ప్రేరణ చేసేది అని తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు లేఖనముల ఆధారంతో ఇది రుజువుపరుచుకోవాలి. మనకు మూడు పార్ట్స్ ఉన్నాయి అన్నది, ఆ పార్ట్స్ ఎట్లా పనిచేస్తామన్నది. మొట్టమొదట మనసాక్షి గురించి చూద్దాం, తర్వాత సహవాసము, తర్వాత ప్రేరేపణ చూద్దాం. రోమా తొమ్మిది మూడులో పరిశుద్ధాత్మ యందు నా మనసాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది అంటాడు. పరిశుద్ధాత్మ యందు నా మనసాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది రోమా తొమ్మిది మూడులో. దీన్ని రోమా ఎనిమిది పదహారులో మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. అయితే ఇక్కడ రెండు కంపేర్ చేసి చూస్తే మనసాక్షి మానవాత్మలో లొకేట్ అయి ఉన్నదని తెలుస్తుంది. ఎందుకంటే ఆత్మ నా ఆత్మతో సాక్ష్యం ఇస్తుంది అన్నది ఒక చోట, నా మనసాక్షి నాతో కూడా సాక్ష్యం ఇస్తుంది అంటే ఆత్మ నా మనసాక్షి ఇంతకీ సాక్ష్యం ఇచ్చేది అంటే అది ఆత్మలో ఒక పార్ట్ మనసాక్షి అన్నది అర్థమవుతుంది. ఒక ప్రక్క పరిశుద్ధాత్ముడు మన ఆత్మతో సాక్ష్యం ఇస్తున్నాడు, ఇంకొక ప్రక్క మనసాక్షి పరిశుద్ధాత్మతో సాక్ష్యం ఇస్తున్నది. పరిశుద్ధాత్ముడు మన ఆత్మతో సాక్ష్యం ఇవ్వటం చూస్తున్నాము, మళ్ళీ పరిశుద్ధాత్ముడు మనతో కూడా సాక్ష్యం, మన సాక్షి పరిశుద్ధాత్మతో సాక్ష్యం ఇస్తున్నది. అంటే మన సాక్షి అనేది ఆత్మలో పనిచేసేది ఒక ఆర్గన్ అని తెలిసిపోయింది మనకు. ఇంకా మొదటి కొరింథీ ఐదవ అధ్యాయం మూడవ వచనంలో నేను దేహ విషయమై దూరముగా ఉన్నాను, ఆత్మ విషయమై సమీపముగా ఉన్నాను అంటాడు. దేహాన్ని బట్టి చూస్తే నా దేహం దూరంగా ఉన్నది, కానీ నా ఆత్మ మీ దగ్గరగా ఉన్నది. అంటే మీతో కూడా ఉన్నట్లుగానే ఇట్టి కార్యములు ఇలాగ చేసిన వాడిని గురించి ఇదివరకే తీర్పు తీర్చి ఉన్నాను అని చెప్తున్నాడు. మొదటి కొరింథీ ఐదు మూడులో ఏం చెప్తున్నాడు అని అంటే, మొదటి కొరింథీ ఐదు మూడు, నేను దేహ విషయమై దూరముగా ఉన్నాను, ఆత్మ విషయమై సమీపంగా ఉండి మీతో కూడా ఉండినట్టుగానే ఇట్టి కార్యము ఇలాగ చేసిన వాడిని గూర్చి ఇదివరకే తీర్పు తీర్చి ఉన్నాను. ఏంటి అంటే పాపం చేసిన వాడిని గద్దించి వెలివేయమన్నాడు. అది నేను ఇంతకు ముందే చెప్పాను అంటున్నాడు. ఆత్మలో పాపం చేసిన వానికి తీర్పు తీర్చుతున్నాడు, తీర్పు తీర్చి ఉన్నాను అంటున్నాడు. తీర్పు తీర్చటం అంటే కరెక్ట్ గా ఆ లే లేక రాంగా కరెక్టా రాంగా రైటా అని తేల్చి చెప్పటము. ఇది మనసాక్షి పని. మనసాక్షి పని ఆత్మలో చేస్తాడు. అంటే ఆత్మలోనే మనసాక్షి ఉందని కూడా మనకు అర్థమవుతుంది. సో మన మనసాక్షి ఇలా చెప్తుంది అలా చెప్తుంది అని అంటే మన మనసాక్షి కూడా ఆత్మలోనే ఉన్నది. యా కీర్తనలు యాభై ఒకటి పదిలో create in me a clear heart O God and renew a right spirit within me. నాలో సరైన ఆత్మను నాలో పెట్టుము అన్నాడు. అంటే a spirit which is right, right స్పిరిటే పెట్టమంటున్నాడు. మంచి చెడుల వ్యత్యాసం తెలిపే పని వస్తుంది మనసాక్షికి. మనసాక్షి ఆత్మలో ఉంది గనక రైట్ are wrong అని గుర్తుపట్టేస్తుంది మనసాక్షి. కీర్తనలు ముప్పై నాలుగు పద్దెనిమిదిలో నలిగిన అంటే కంట్రైట్ స్పిరిట్, నలిగిన అంటే నేను తప్పు చేశానని నొచ్చుకునే స్పిరిట్, తప్పు అని చెప్పేది మనసాక్షి. అంటే స్పిరిట్ లో మనసాక్షి ఉన్నది అన్నమాట. మన స్పిరిట్ లోనే మనసాక్షి ఉండి మనం రైట్ చేస్తున్నామా రాంగ్ చేస్తున్నామా నడిపిస్తుంది. తర్వాత ద్వితీయోపదేశ కాండము రెండు ముప్పైలో మనసును కఠినపరిచి అంటే హండ్రెడ్ హిండర్డ్ his spirit అంటే మనసును I mean hardened his spirit. Hardened his spirit అంటే మనసాక్షిని కఠినపరిచాడు. అంటే స్పిరిట్ లో కఠినపరచబట్టము అంటే మనసాక్షితో లెక్క లేకుండా ఉండటము, అది కఠినమైన మనస్సు. మనస్సాక్షి చెప్పుచున్నది వినకపోతే స్పిరిట్ హార్డన్ అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది. మనసాక్షి చెప్తుంది చెప్పినట్టు వింటుంటే ఇంకా అనేకమైన చూపిస్తుంది మనసాక్షి. అట్లా కాకుండా దాన్ని కఠినపరచుకుంటే ఏమవుతుంది అని అంటే స్పిరిట్ హార్డన్ అయిపోతుంది, హృదయ కాఠిన్యం వచ్చేస్తుంది మనకు. వీటన్నిటి బట్టి తేలింది ఏమిటి అంటే మనసాక్షి చేసే పని మూడవ ఆ మానవ ఆత్మలో జరుగుతుంది అది. కాబట్టి మనసాక్షి ఆత్మలో ఒక పార్టు అన్నది లేఖనాల ద్వారా మనము చూసాము. ఫస్ట్ మనసాక్షి చూసాము, నెక్స్ట్ సహవాసం చూడాలి, ఆ తర్వాత ఏం చూడాలి మనము? ప్రేరణ చూడాలి. ఇప్పుడు సెకండ్ పార్ట్కి వచ్చేసాము ఆత్మలో. సో యాజ్ ఫెలోషిప్, సహవాసం సంగతి ఏంటో మనం చూద్దాం. మొట్టమొదట యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలెను అన్నది చూస్తాం. యోహాను నాలుగు ఇరవై నాలుగులో దేవుణ్ణి ఆరాధించాలి అంటే ఆత్మలో ఆరాధించాలి, లేకుంటే పెదవులతో ఆరాధించిన వాళ్ళం అవుతాం మనము. ఆరాధించటము అంటే ఏంటి? దేవుణ్ణి సంధించటము, కాంటాక్ట్ లోకి రావటము, మరియు సహవాసంలోకి దేవునితోటి కాంటాక్ట్ లోకి రావటం అనేది, ఆయనతో ఫెలోషిప్ చేయటం అనేది. అంటే ఆరాధించుట, సహవాసం చేయుట ఆత్మలో జరిగే పని. For God is my witness whom I have with my spirit. నా ఆత్మలో నేను సేవించుతున్న దేవుడే నాకు సాక్షి అయి ఉన్నాడు. నా ఆత్మలో నేను సేవించుతున్న దేవుడు అంటే స్పిరిట్ ఎక్కడ ఉందన్నమాట? ఆత్మలోనే ఉంది అన్నమాట. సేవించటం అన్నది ఫెలోషిప్, ఒక రకమైన సహవాసము దేవునితో. అంటే సహవాసం అనే ఆర్గన్, అవయవం ఉంది, ఆ అవయవం కూడా ఆత్మలోనే ఉంది గనక అది ఏం చేస్తుంది? ప్రేరేపణలు పుట్టిస్తుంది, సహవాసం చేస్తుంది, మనసాక్షిని నడిపిస్తుంది. ఎఫెసీ ఆరు పద్దెనిమిదిలో ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన చేయుటకు సిద్ధంగా ఉండాలి అన్నాడు. సో ప్రార్థన చేసేది, కాంటాక్ట్ లోకి వచ్చేది దేవుడితో, ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన చేయటము. సో ఆత్మలో ప్రార్థించటం కూడా దేవునితోటి సహవాసమే. ఆత్మతోటి ఏం చేసినా దేవునితో సహవాసమే. లూకా ఒకటి నలభై ఏడులో నా ఆత్మ దేవుని యందు ఆనందించుచున్నది. ఇది ఎవరి పాట అని చెప్పాను? మరియమ్మ పాట అని చెప్పాను. నా ఆత్మ దేవుని యందు ఆనందించు అంటే మానవాత్మ దేవునితో కాంటాక్ట్ లోకి వస్తుంది గనక ఆనందిస్తుంది. అంటే దేవునితో సహవాసము ఆత్మ ద్వారానే సాధ్యమవుతుంది గనక సహవాసం అనే ఆర్గను ఆత్మలోనే ఉన్నది. సహవాసం చేసేది మనసాక్షి కూడా ఆత్మలోనే ఉంది, సహవాసం చేసేది కూడా ఆత్మలోనే ఉంది. చివరిగా మనము ప్రేరణ కూడా ఆత్మలోనే ఉంటుందని లేఖనాల ద్వారా తర్వాత చూద్దాము. అయితే రోమా ఎనిమిది పదహారులో ఆత్మ మన ఆత్మతో సాక్ష్యం ఇచ్చుచున్నది. ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ మానవాత్మతో సాక్ష్యం ఇచ్చుచున్నది. అంటే సహవాసము మన ఆత్మ దేవుని ఆత్మతో చేసేది. సహవాసం అంటే మన స్పిరిట్ ఆయన స్పిరిట్ తో కలిసి మాట్లాడుకోవటమే సహవాసము. మొదటి కొరింథీ ఆరు పదిహేడులో ప్రభువుతో కలుసుకొని వాడు ప్రభువుతో ఏకాత్మయ్య ఉన్నాడని తెలుపుతుంది మనకు. నిజమైన సహవాసం అంటే మనము ప్రభు ప్రభు ఆత్మతో ఏకాత్మ అయిపోవటము. ఇప్పుడు మన ఆత్మ దేవుడి ఆత్మ, దేవుడి ఆత్మతో కాంటాక్ట్ చేయటమే కాకుండా ఆయనలో ఏకమై ఉమ్మిడిపోవటం ఇట్లాగా, అది సహవాసం వల్లనే వస్తుంది. అయితే మొదటి కొరింథీ ఆరు పదిహేడులో ప్రభువుతో కలుసుకొని వాడు ప్రభుతో ఏకాత్మ అయి ఉన్నాడు. నిజమైన సహవాసం అంటే మనము మన ప్రభువుని ఆత్మలో ఏకాత్మ అయిపోవటము. ఇలాంటి సహవాసము ఆత్మలో జరిగేది మాత్రమే. పెదవులతో మనం ఆరాధించేది గొప్ప కాదు. మన ఆత్మ దేవుని ఆత్మతో ఏకమైపోవటము, దేవుని ఆత్మ మనల్ని అంగీకరించి లోటు పాట్లు తీర్చి మళ్ళీ పరిపూర్ణంగా నిలబెడతాము. సో చివరికి ఇన్ని రెఫరెన్సెస్ చూపించి తేల్చేది ఏమిటంటే, ఎందుకు ఇన్ని రెఫరెన్సెస్ చెప్పాను అంటే తేల్చేది ఏంటి అంటే, సహవాసం అన్నది ఆత్మలో జరిగేది కనుక the organ of fellowship is in our spirit. Hallelujah. ఇప్పుడు మనం దేవునితో కాంటాక్ట్లకు రావాలంటే మనం ఫస్ట్ ఆత్మలోకి వెళ్ళిపోవాలి. అప్పుడు ఆత్మలో ఉన్న దేవుని ఆయన కాంటాక్ట్ చేయగలడు. సో మనము ఈ బాహ్య శరీరంతో కానీ లోన ఉన్న పార్ట్స్ కాదు, ఆత్మ ద్వారానే మనకు ప్రేరేపణ కలుగుతుంది. ఇక ఇంట్యూషన్ చూద్దాం. ప్రేరణ అన్నది దేవుని చిత్తం అయితే మరి మనము ఆ చూద్దాము. నాలుగు పార్ట్స్ ఆఫ్ the heart. హృదయం అంటే ఏంటో చూడాలి. తర్వాత అంతరంగం అంటే దాంట్లో ఎన్ని పార్ట్స్ ఉన్నాయో చూడాలి మనము. అంతరంగం చూడాలి, తర్వాత మనం మనసాక్షి గురించి కూడా చూడాలి. సో ఇంట్యూషన్, ప్రేరణ అన్నది దేవుని చిత్తమైతే మరి నెక్స్ట్ క్లాస్ లో చూద్దాము. దేవుడి మాటలు దీవించును గాక. ఇవాళ టోటల్ గా స్పిరిట్, స్పిరిట్ లోని త్రీ పార్ట్స్ చెప్పాను. ఏంటవి? ఆయనతో సహవాసం చేయటము, తర్వాత మొట్టమొదటినేమో మనస్సాక్షి ఎలా పనిచేస్తుంది, రెండవది ఆయనతో సహవాసం, మూడవదేమో ప్రేరణ రావటం, ఆత్మలో ప్రేరణ రావటము. సో దేవుని చిత్తం అయితే రేపు క్లాస్ లో కంటిన్యూ చేస్తాను. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీకు మాత్రం స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. మీ గొప్ప ఏర్పాటు అర్థం చేసుకోవాలంటే మీ విషయం మేము తెలుసుకోవాలి, మా విషయం కూడా మేము తెలుసుకోవాలి, స్పష్టంగా తెలుసుకోవాలి నాయన. అయ్యా నా తండ్రి ప్రభా, మరి దినమున ఆత్మలోనే నా తండ్రి మనసాక్షి ఏంటి నాయన, ప్రేరణలు ఏంటి నా తండ్రి ప్రభా, మరి సహవాసం ఏంటి మేము చూడగలిగాము నా తండ్రి. మీతో కలవాలంటే, మీతో సహవాసం చేయాలంటే అది ఆత్మకే సాధ్యమవుతుంది కనుక నాయన, మా ఆత్మ కూడా ఎంతో పరిశుద్ధంగా ఉండి నాయన నిత్యము నీ కాంటాక్ట్ లో మేము ఉండి నా తండ్రి నీ ఆత్మలో జీవించే కృపను నాయన మా అందరికి దయచేయండి అయ్యా. ఈ మాటలు బిడ్డలందరూ స్పష్టంగా అర్థం చేసుకోవాలి నా తండ్రి నాయన. ఈ లోకంలో ఏది ఉన్నా లేకున్నా నీ సహవాసం ఒకటి గొప్పది నా తండ్రి. నిత్యము నీ సహవాసంలో ఆనందించే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.